విశాఖ జిల్లా పెందుర్తి మండలం జీవీఎంసీ తొంభై ఏడవ వార్డు పాపయ్యరాజుపాలెం శ్రీ షిరిడిసాయి ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ ప్రాంగణంలో నిర్వహించిన సాంస్కృతిక విజ్ఞాన ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రతి విద్యార్థి ఒక్కో విధంగా ఆలోచిస్తూ పలు రకాలైన అంశాలపై రూపొందించిన నమూనాలు అందరినీ ఆలోచింపజేసేలా కొనసాగాయి. ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ, వాయు విద్యుత్ ఉత్పాదనపై రూపొందించిన అంశాలు కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ప్రతి విద్యార్థి తాము తయారు చేసిన నమూనాల గూర్చి సందర్శకులకు చక్కగా వివరించిన తీరు అందరినీ అబ్బురపరిచింది. ఈ సందర్భంగా మీడియాతో పాఠశాల ప్రతినిధులు మాట్లాడుతూ, విద్యార్థులు కేవలం తరగతి గదులకు మాత్రమే పరిమితం కాకుండా వారిలో ఉత్సాహాన్ని పెంపొందించడానికి, సృజనాత్మకతను వెలికి తీయడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. అలాగే ప్రతి విద్యార్థి ఈ కార్యక్రమంలో పాల్గొని తమ వారి అభిరుచులకు తగ్గట్టు వివిధ అంశాలను రూపొందించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ వాకా చంద్రశేఖర్ రెడ్డి, మల్లిక, పాఠశాల బోధన సిబ్బంది, బోధనేతరతో పాటు పెద్ద ఎత్తున విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు పాల్గొన్నారు.
Are used to cover the sunlight into electricity. The advantages of solar irrigation: reduce dependence on electricity and diesel, eco-friendly, no air or noise pollution. An off-grid irrigation system is set up to collect the water and supply of water. And disadvantages: high initial cost of solar panel and efficiency depends on sunlight availability, needs proper maintenance of solar panel. Thank you.
Shri Shirdi Sai Oxford high స్కూల్లో ఎవ్రీ ఇయర్ సైన్స్ ఎక్స్పో అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది పిల్లల్లో ఎలా అంటే సైన్స్ థాట్స్ని ఇన్నోవేట్ చేయడానికి, రైజ్ చేయడం కోసం మేము ఎప్పుడు సైన్స్ ఎక్స్పోని నిర్వహిస్తూ ఉంటాము. October or November, Abdul Kalam birthday October fifteenth ఎప్పుడు పెట్టేవాళ్ళం. ఈ టైం ఈసారి రెయిన్స్ అవి ఎక్కువగా రావడం వల్ల డిసెంబర్ వరకు, రామానుజన్ డే వరకు కూడా డ్రాగ్ చేయాల్సి వచ్చింది. అయితే ఈ సైన్స్ ఎక్స్పోలో పిల్లల ఇన్నోవేషన్స్ ఎలా ఉన్నాయంటే కొత్త కొత్త సైంటిస్టులు అసలు వాళ్ళ ఈ ఏజ్లో ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో సైంటిస్టులు అంటే కొత్త సైంటిస్టులు అనేవాళ్ళు ఈ స్కూల్లో మాకు ఎక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు. వాటిలో ఈ ఇయర్ చెప్పాలంటే ఎగ్జాంపుల్ రెయిన్ రెయిన్ డిటెక్టర్స్ అని, తర్వాత రెయిన్ రివర్స్ క్లీనింగ్ అని, ఇలాంటి మిషన్స్ అన్నింటినీ కొత్త కొత్తవి ఇన్నోవేట్ చేసి చూపించారు. మాకే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే వాళ్ళకి అవకాశం అనేది ఇస్తే ప్రతి పిల్లల్లో కూడా ఒక సైంటిస్ట్ అనేవాడు ఎలా బయటకు వస్తుంది అన్నది మాకు సైన్స్ ఎక్స్పోలో ఎక్స్పీరియన్స్ అయ్యి ఎవ్రీ ఇయర్ ఇంచుమించుకు మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇదే ఫాలో అవుతూ వస్తున్నాము. ఈసారి హైడ్రాలిక్ బ్రిడ్జ్ అని, వాటర్ ఎనర్జీ అని, ప్లాస్టిక్ రోడ్స్ అని చెప్పడానికి అయితే టైం చాలదు. అలా ఎవ్రీ స్టూడెంట్ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేశారు. పేరెంట్స్ అందరూ కూడా కోఆపరేట్ చేశారు. టీచర్స్ కూడా ఒక వన్ మంత్ నుంచి ఈ ప్రోగ్రామ్ కోసం కష్టపడుతూ వచ్చారు. Thank you.